పట్టాభిషేకం పూర్తయింది. కౌరవుల అణచివేత తర్వాత ధర్మం గెలిచింది. కానీ రాజు అయ్యాడంటే చాలదు, రాజుగా ఉండటానికి ధర్మాన్ని బాగా గ్రహించాలి. న్యాయం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ప్రజల పట్ల ఒక రాజు బాధ్యత ఎలా ఉండాలి. అందుకోసమే అంపశయ్య మీద ఉన్న భీష్ముని వద్దకు కృష్ణునితో పాటు పాండవులు బయలుదేరారు. ఇక్కడే మొదలవుతుంది నిజమైన రాజధర్మ పాఠం. ధర్మరాజు శ్రీకృష్ణుని, తన పరివారం, తన తమ్ములను వెంటబెట్టుకుని భీష్మ పితామహుని వద్దకు బయలుదేరాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముని దగ్గరికి వెళ్ళగానే ధర్మరాజు ఏడ్చాడు. భీష్ముడు ఓదార్పుగా, ధర్మరాజా, ఇదంతా విధిరాత, నీవు బాధపడకని ధర్మరాజుని దగ్గరికి తీసుకొని అతని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. పక్కనే ఉన్న అర్జున్ని పిలిచి, అర్జున, నీ చేతిలో ఓడిపోవడం నా గర్వకారణమని అన్నాడు. భీముణ్ణి పిలిచాడు. నీ బల పరాక్రమాలతో సాధించిన ఘనతలను విన్నాను, నీ శక్తి నాకు ముందే తెలుసానన్నాడు. తర్వాత నకుల సహదేవుల్ని ప్రశంసించాడు. ద్రౌపదిని పిలిచి పరామర్శించాడు. కొడుకులు చనిపోయారని తెలిసి నాకు చాలా బాధ కలిగిందని అన్నాడు. అప్పుడు ధర్మరాజు భీష్ముల వారితో, పితామహ, నాపై దయ ఉంచి నాకు ధర్మోపదేశం చేయండి. ఈ రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో చెప్పండి. రాజతంత్రానికి ధర్మ మార్గానికి మధ్యనున్న వ్యత్యాసం తెలుసుకోలేకపోతున్నాను, దయచేసి వివరించండి అని అన్నాడు. అప్పుడు అక్కడే ఉన్న కృష్ణుడు భీష్మునితో, ఉత్తరాయం రావడానికి తక్కువ సమయమే ఉంది. ఈ లోపులోనే మీ మనువనికి రాజ్యాన్ని ఎలా పాలించాలి, రాజ్య పాలనలో ఎన్ని అడ్డంకులు ఉంటాయి, ఎక్కడ మెలగాలి, రాజతంత్రాలు ఏమిటి అన్ని తెలియజేయండి. ఇంద్రప్రస్థాన్ని పరిపాలించాడు కానీ సమస్త ఆర్యావర్యాన్ని పరిపాలించలేదు కదా అని అనగానే భీష్ముడు చిన్నగా, కృష్ణ, నాతో పర్యాసలాడకు, నీకు ఇదేనా సమయం? జగద్గురువు సకల జ్ఞాన సంపద గలగారు మీరు ఉండగా అంపశయ్య మీద మృత్యువు కొరకు ఎదురు చూస్తున్న నన్ను అడుగుట ప్రయాసం కాకపోతే మరేమిటి వాసుదేవా అని అన్నాడు. దానికి కృష్ణుడు, నేను చెప్పలేక కాదు, కానీ నేను చెప్పడానికి మీరు చెప్పిన దానికి చాలా తేడా ఉంటది. మీరు చెబితేనే అందులో మీరు మీ స్వానుభవాన్ని సంగ్రహించి చెప్తారు. నేటి నుండి కొన్ని రోజులలో సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు. మీరు మోక్షాన్ని పొందుతారు. ఎటువంటి బోధనలు చేయకుండా మీరు ఈ లోకం నుండి వెళ్ళిపోతే ఈ భూమి పైన జ్ఞానం మరుగున పడుతుంది. మీరంతా వచ్చింది మీ నుండి జ్ఞానం సంపాదించుకోవడానికే కనుక ధర్మరాజుకి జ్ఞానోపదేశం చేయండి. ఇప్పటికే అర్జున్కి గీత బోధ చేసి ఉన్నాను. పైగా ఇప్పుడు ధర్మరాజు అడగబోయే వాటిలో విష్ణు సహస్రనామ పారాయణం గురించి ఉంది కనుక ఈ నామాలను కూడా వివరించవాలి. నా సహస్రనామాలు నేనే చెప్పుకున్నట్లు ఉంటుంది కనుక మీరే వాటి గురించి చెప్పి వాటి వల్ల లభించే పుణ్యం గురించి కూడా వివరించండి అని అన్నాడు. అప్పుడు భీష్ముడు చాలా ఆనందంతో, గురువు ముందు శిష్యుడు పాఠాలు చెప్పడం అంటే ఇదే కృష్ణ. నేను చెప్పే వాటిలో తప్పులేమని ఉంటే మన్నించు, నాకు ఉత్తమ గతులను ఇవ్వు కృష్ణ. ఆ 1000 నామాలను ఉచ్చరిస్తూ భీముడు మైమరిచి ఆనందంతో తేలియాడు. దాన్ని అందరూ విని ఆనందించారు. ఆ తర్వాత ధర్మరాజును దగ్గరికి పిలిచి, రాజ్యంతే నరకం ధ్రువం, ఎంతటి పుణ్యాత్ముని అయినా నరకానికి పంపించే శక్తి కలది రాజ్యం అని అనగానే ధర్మరాజు, నాకెందుకో భయంగా ఉన్నది పితామహ, మార్గదర్శకం చేసేటందుకు మీరు కూడా ఉండబోరు కదా అని అన్నాడు. అందుకు భీష్ముడు, మార్గదర్శనం అనేది ఒక మనిషి నుండి తీసుకోవాల్సింది కాదు, సిద్ధాంతాల నుండే తీసుకోవాల్సింది. ఎందుకంటే మనిషి ఎప్పటికైనా మరణిస్తాడు, కానీ సిద్ధాంతాలు మాత్రం ఎప్పటికీ సజీవంగానే ఉంటాయని అన్నాడు. అప్పుడు ధర్మరాజు చేతులు జోడించి, మీరు నాకు ఆ సిద్ధాంతాలను వివరించండి పితామహ అని అన్నాడు. భీష్ముడు సంతోషంగా చెప్పడం ఆరంభించాడు. రాజైన వాడు నిరంతరం సిద్ధాంతాలను గుర్తుంచుకోవాలి. కానీ నిజానికి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే సిద్ధాంతాలన్నీ మంచి గుణాల నుండే జన్మిస్తాయి. యుధిష్ఠిర, ధర్మం, కర్మం, శౌర్యం, క్షమ, దానం, దండన వీటిని నీవు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఒక రాజు కర్తవ్యం ఏమిటంటే రక్షణ, న్యాయం, సుఖం, అవకాశం వీటితో పాటు భవిష్యత్తును సమాజానికి అందించాలి. అంటే నేను చెప్పిన షడ్గుణాలు ఉండి తీరాలి. గుణాలన్నీ నీ మనసులో ముందు నుండే ఉన్నాయి యుధిష్ఠిర అని చెప్పాడు. 4 వర్ణాలు, 4 ఆశ్రమాలు ఆచరించు పద్ధతులలో సమతౌల్యతను రాజు ఎలా చూపించాలని ధర్మరాజు అడిగాడు. దానికి భీష్మ పితామహుడు బ్రాహ్మణులు ఇంద్రియ నిగ్రహం పాటిస్తూ వేదాధ్యయనం చేస్తూ ఉండాలి. వారికి కావాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంటే అది అర్హులైన వారికి పంచిపెట్టాలి. జ్ఞాన మార్గంలో చరించడం, వేద అధ్యయనం, నేరస్తులను శిక్షించడం, ప్రజలను అనురాగంతో పాలించడం, బెరుకు లేకుండా యుద్ధంలో పరాక్రమించడం ఇవి క్షత్రియ ధర్మాలు. యుద్ధం అనేది రాజుకు అన్నిటికన్నా శ్రేష్టమైనది. వైశ్యులు వేదాధ్యయనం, దానం, యజ్ఞం, జ్ఞానోపార్జన, పశుపాలన చేయాలి. గృహస్థాశ్రమంలో ఉన్నవారు దయా, సత్యనిష్ట, ఓర్పు, సజ్జన సాంగత్యం, దేవతలు, పితృదేవతల అతిథుల సమార్చనం చేయాలి. వనప్రస్థాశ్రమ ధర్మంలో సంతానం పట్ల మమకారం వదలడం, తానొక్కడే ఒంటరిగా కానీ లేక భార్య సమేతంగా కానీ ఘోర అరణ్యాలకు వెళ్లడం, అభిమాన అహంకారాలను వదిలిపెట్టి ఇంద్రియ నిగ్రహం పాటించడం, శాస్త్ర అధ్యయనం చేయాలి. సన్యాసాశ్రమంలో మమకార విరాహితుడై ఎక్కడ ఒక చోట ఉంటూ ఆకలైనప్పుడు ఏదో ఒకటి తింటూ, ఎక్కడ ఉన్నప్పుడు రాత్రి అవును అక్కడే పడుకుంటూ, అగ్నికార్యాలను త్యజించి నడుచుకుంటూ, తనంతట తానే కోరకుండా ఉంటూ, ఇంద్రియ నిగ్రహాన్ని ఉపకరించే పద్ధతులను పెంచుకుంటూ, నమస్కారాలు అంగీకరించకుండా జీవితం గడపాలి. ఎవరైనా ఈ 4 ఆశ్రమాలను చేపట్టవచ్చు. మీరందరూ వీటిని సరైన సమయంలో సరైన విధంగా చేయుటకు సహకారం అందించడమే ఉత్తమమైన రాజధర్మం. ధర్మరాజా, కామక్రోధాలను దహించి ఆశ్రమ ధర్మాలను రక్షిస్తూ ప్రజలను దండనీతితో సమానంగా కాపాడుతూ రాజ్యం చేయడం మంచిది. రాజు నా శరీర రక్షణ ముఖ్యం అనుకోకుండా ప్రజారక్షణే కర్తవ్యం అనే సంకల్పంతో రాజ్యాన్ని పరిపాలించాలి. రాజు ముందుగా తనని తాను జయించడం ప్రధానమైన ఆచరణ. ఇంద్రియ నిగ్రహాన్ని సాధించాలి. ఆ తర్వాత శత్రువులను జయించాలి. రాజు తిరిగే చోట్లలో భద్రత కలిగి ఉండాలి. గూఢచారులతో శత్రుమిత్ర రహస్యాలను తెలుసుకొని తగిన రీతిలో తాను బలహీనుడని శత్రువు గ్రహించక ముందే తనకంటే బలవంతుడైన శత్రురాజుతో సంధి చేసుకోవాలి. చివరకు శత్రురాజుకు ధనమిచ్చైనా సరే తన రాజ్యాన్ని రక్షించుకోవాలి. అనవసరంగా యుద్ధానికి దిగరాదు. ఒకవేళ యుద్ధం అనివార్యం అయితే సామాధాన భేదాలు విఫలమైనప్పుడు మాత్రమే యుద్ధం ప్రకటించాలని చెప్పాడు. అది విన్న ధర్మరాజు పితామహ, నమ్మకమైన స్నేహితులు లేకపోతే రాజకార్యం నీతి మార్గంలో సాగటం కష్టం గనుక ఎటువంటి వారి పట్ల నమ్మకం కలిగి ఉండాలని అడగగా, ఎవరిని నమ్మకపోవడం చచ్చేంత నమ్మడం స్వయాన మృత్యువును కొని తెచ్చుకోవడం లాంటిది. కాబట్టి నమ్మి నమ్మక పనులు సాధించాలి. ఇప్పుడు సూక్ష్మ బుద్ధితో మిత్రులను శత్రువులను సమీక్షించుకుంటూ ఉండాలని భీష్ముడు అన్నాడు. అంతటా ధర్మరాజు మంత్రి ఎలాంటి వాడై ఉండాలని అడిగాడు. దానికి భీష్ముడు జ్ఞానధనుడు, పౌర జనపదులకు ఆప్తుడు, ధర్మ పరాక్రమాలతో గొప్పవాడు, రాజు పట్ల భక్తి కలవాడు, తెలియక తనపై దోషారోపణ చేసిన, కోపంతో దూషించిన ఏమాత్రం కలత చెందక అనునయంతో రాజుకు ఇబ్బంది లేకుండా ముసులుకోగలిగిన వాడు, తమ దోషాలను కప్పిపుచ్చుతూ శత్రుల లోపాలను గుర్తించి వాళ్ళను చుక్కల పాలు చేయగల నైపుణ్యం కలవాడైన విశాల బుద్ధి గలవాడైన మంత్రిగా ఉండడానికి అర్హుడని అన్నాడు. యుద్ధ భటులుగా ఎలాంటి వారు ఉండాలి? ఏనుగు వంటి బలం, పులి సింహాల భీకరత్వం, చాకచక్యం గలవారు భటులుగా ఉండాలి. వేరు వేరు ప్రదేశాలలో వీరుల ప్రత్యేకతను బట్టి వారిని సేనలో చేర్చుకుని సమయం వచ్చినప్పుడు రణరంగంలో ఉపయోగించాలి. విరోధులతో ఎలా ఉండాలి? భగవాన్ని చాలనుకుంటే, పాడు చేయాలనుకుంటే అందుకు తగిన అదను కొరకు వేచి ఉండాలి. అంతేగాని కరుకుగా వ్యర్థంగా మాట్లాడి కానీ పుల్లవిరుపు పలుకులు పలికి గాని వాళ్ళను రెచ్చగొట్టకుండా సరైన రీతిలో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళను నమ్మినట్లుగానే కనబడాలి. కానీ లోపల మాత్రం వాళ్ళ మీద ఎటువంటి నమ్మకం పెట్టుకోకూడదు. అలా అని ఒకేసారి ఎక్కువ మంది మీద ద్వేషం కూడా పెట్టుకోకూడదు. తగ్గి ఉన్న పగవానిపై పగబట్టే వాళ్ళు గాని మిగతా శత్రువులతో ఆత్మీయంగా మిగిలవలెను. రాజ్య పరిపాలన సరిగ్గా లేకపోతే ప్రజలు దుర్మార్గులై పరస్పరం భార్యలను, సంపదలను దొంగలించడం ప్రారంభం చేస్తారు. పెద్ద చేపలు చిన్న చేపలు మృంగినట్లుగా బలవంతులు బలహీనులను బలిగొంటారు. రాజు లేకుండా ప్రజలు జీవించలేరు. వ్యవసాయం, వర్తకం, గో సంరక్షణ మొదలైన జీవనోపాధి మార్గాలు ధ్వంసం అయిపోతాయి. ప్రజలు గౌరవించని ప్రభును శత్రువులు లెక్క చేయరు. రాజు ప్రజలను తండ్రిలా కాపాడుకోవాలి. అప్పుడే గౌరవం. ప్రజల తప్పులను పరిశీలిస్తూ ఉండాలి. ప్రజలు చేసిన పనులను గుర్తించేవాడు, మదం, లోభం, ఆవేశం లేనివాడు. తోటమాలి కేవలం కావాల్సిన పూలనే కోసినట్లు రాజు కూడా జాగరూకుడై కప్పాలను గ్రహించాలి. అలా కాకుండా పువ్వులనిచ్చే చెట్లను నరికి తగలబెట్టి బొగ్గులుగా మారిస్తే భూమి నాశనం అవుతుంది. కాబట్టి తోటమాలిలా రక్షించడమే రాజుకు ప్రధాన ధర్మం అని అన్నాడు. రాజధర్మాలలో పరమ సంపదను ప్రాప్తిని పొందగలిగే ధర్మం ఏది? ధర్మరాజా, ఉత్తమ జనులకు అభయమిచ్చి వారికి సమస్త సుఖాలను ప్రాప్తింపజేస్తూ ప్రజలను బాగా చూసుకోవడం కంటే రాజుకు పుణ్యలోక ప్రాప్తిని కలిగించు మరొకటి లేదు. పితామహ, ప్రజలలో కలిగే వివాదాలలో తీర్పు చెప్పేటప్పుడు రాజుకి ఎలాంటి నింద పడకుండా ఉండే మార్గం చెప్పండి. ధర్మరాజా, రాజుకు వ్యవహార శుద్ధి అవసరం. అది మన్ననలను కోరుతుంది. నిత్య సత్య వచనలను ధర్మాత్ములైన బ్రాహ్మణులు రాజు కలిసి సమభావంతో ప్రజల వివాదాలు తీర్చేటప్పుడు ఇరుపక్షాల వారి వాదనలను పక్షపాతం లేకుండా విని ధనాశతో ధనవంతులపై మొగ్గకుండా న్యాయమైన తీర్పు చెప్పి శిక్షించవలసి వచ్చినప్పుడు సముచితమైన శిక్షను విధించాలి. పక్షపాత బుద్ధితో తీర్పు చెప్పే డేగను చూసిన పక్షులు చెల్లాచెదురైనట్లు ప్రజలు రాజాశ్రయానికి దూరం అవుతారని అన్నాడు. కోశాభివృద్ధి కలిగించు మార్గాలు వివరించండి అని అన్నాడు. రాజు ధనాన్ని సమకూర్చుకోవడంలో కృషివలులు, వర్తకులు, గోపాలురు ముఖ్యమైన వనరులు. ధనధాన్యాలను ఉత్పత్తి చేసే స్థానాలు మాత్రం భారం కలగని విధంగా మిక్కిలి నైపుణ్యంతో రాజు కోశాభివృద్ధిని చూసుకోవాలి. ఆకలితో ఉన్న పులి తన పిల్లల్ని తానే తిన్నట్లుగా రాజు ధనాశతో ప్రజల నుండి పన్నులు వసూలు చేస్తే ప్రజా ఆగ్రహంతో కోశాభివృద్ధి దెబ్బతింటుంది. ప్రజలకు బాధలు కలగకుండా చిలక నెత్తురు పీల్చినట్లు పన్నులు వసూలు చేయాలి. రాజు ధన సంపాదనకు సముచితమైన మార్గాలను అన్వేషించాలి కానీ కపటోపాయాలను ప్రదర్శించడం సమంజసం కాదని అన్నాడు. శత్రువులను జయించడం యుద్ధనీతి ఎలా ఉండాలని అడిగాడు. ధర్మరాజా, యుద్ధంలో శత్రు సైన్యంతో సిద్ధమై ఎదురస్తే నీవు నైపుణ్యంతో ఎదిరించాలి. శత్రువు ఎప్పుడు కయ్యానికి దిగినా నీవు అసహాయ శూరుడివై యుద్ధం చేయాలి. మాయోపాయాలతో శత్రువు యుద్ధం చేయడం ప్రారంభిస్తే నీవు కూడా కపటోపాయంతో ఎదిరించి విజయాన్ని సాధించాలి. వెన్నిచ్చి పారిపోయినా, ఎమరపాటున పడిపోయినా, ఆయుధం భగ్నమైన, శరణు వేడుకున్న, మ్రొక్కిన, గుర్రాలు నేలపై కూలిన లేక పారిపోయినా వేరొకనితో యుద్ధం చేస్తూ ఎలాంటి శత్రువైనా చంపడం అధర్మం.
అధర్మంగా శత్రువుని చంపడం కంటే ధర్మయుద్ధంలో చావడమే మంచిది. రాజు పడక మీద మరణించడం పనికిరాదు. అలా అని యుద్ధంలో ఓడిపోరాదు. శత్రువుపై దండెత్తిపోయి అతని పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు ప్రజలను బంధించరాదు, దేవాలయాలను దోచుకోరాదని అన్నాడు. మరో ప్రశ్న అడుగుతూ, పితామహ, రాజుకు కావాల్సిన వారు, అక్కర్లేని వారు ఎలా ఉండేవాళ్ళు? ఓర్పు కలవారు, ధర్మశాస్త్రాలు తెలిసిన వారు, సత్యవంతులు, పొగరు గాని పేరాశ గాని లేని వారు, చక్కటి నడవడిక గలవారు, మాటకారితనం, పనుల మీద శ్రద్ధ, సానుకూలం చేయు నేర్పు కలిగిన వారు రాజుకు సంపదలు అవుతారు. పేరాశ పరులు, మూర్ఖులు, చాడీలు చెప్పేవారు, చేసిన మేలు మర్చిపోయేవారు, అబద్ధాలు ఆడువారు, తెలివి మాలిన వారు, మించిన చెడు అలవాట్లు ఉన్నవారు, వీరి వలన ఆపద ముంచుకొస్తుందని భీష్ముడు అన్నాడు. ఇప్పటి వరకు నీరసంగా, భయంగా, అభద్రతా భావంతో ఉన్న ధర్మరాజుకి ఇప్పుడు ఆత్మవిశ్వాసం కలిగి భీష్మునికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు.